ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి వాగ్దానం వినే ముందు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక అమ్మవారి వాగ్దానం. బిడ్డా, నేనే స్వయంగా దిగివచ్చి చెప్తున్న మాటగా భావించు, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. రేపు అమావాస్య. నేను చెప్పే ఈ మాటని ఏమాత్రం కొట్టివేయకమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం, నువ్వు జాగ్రత్త పడాల్సిన విషయం. ఏమాత్రం ఏమరపాటుతో ఉన్నా కూడా నీ జీవితం తలకిందులయ్యే ప్రమాదం ఉంది. అదేంటో తెలుసా? వింటే ఆశ్చర్యపోతావు. నీ గుండెల్లో గుభేలుమంటుంది. ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తుంది. ఆ స్త్రీ వల్ల నీకు జరిగేది ఇదే, రాసి పెట్టుకో. ఎందుకిలా అంటున్నాను అంటే, పూర్తిగా నీ వారాహి అమ్మ చెప్పే ఈ వాగ్దానాన్ని విను. ప్రతి ఒక్క మాట నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో ఏం జరగబోతుందో నీకు అర్థమవుతుంది. ఈ స్త్రీ రాక వల్ల, ఈ స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించడం వల్ల ఏం జరగబోతుంది ప్రతి ఒక్కటి కూడా నీకు తెలుస్తుంది. ఈ స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి ఎందుకు ఏడుస్తుంది, చిత్ర విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తుంది, నిన్ను ఊపిరి కూడా తీసుకొనివ్వటం లేదు, ఆఖరికి ఇలా చేసి వెళ్ళిపోతుంది, నిన్నైతే ఈ స్థితికి దించేసి వెళ్తుంది. మరి ఆ స్థితి ఏంటి? ఆ అగమ్యగోచరమైన స్థితి ఏంటి? అసలు ఊహించని ఒక స్థితి, నీ ఉన్నత స్థాయి నుంచి నిన్ను పతనానికి చేరుకునే ఒక స్థితికి నిన్ను దించి వెళ్తుంది బిడ్డ. ఆ స్త్రీ ఎవరు ఖచ్చితంగా తెలుసుకో. ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి. రేపే అమావాస్య. ఈ అమావాస్యలోపు ఆ స్త్రీ ఎవరు అనేది కనిపెట్టి జాగ్రత్త పడాలి. నీ నుంచి దూరం చేయాలి. నీ ఇంటి ముందు ఏడవకుండా చేయాలి. నీ ఇంటి చుట్టూ తిరగకుండా చేయాలి. జాగ్రత్తగా విను.
ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఈరోజు నీ ముందు గుట్టు విప్పి చెప్పబోతున్నాను ఈ వారాహి అమ్మని. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా పక్కన పెట్టేసి ఒంటరిగా ఒక్కదానివి మాత్రమే వినటానికి ప్రయత్నించు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినటానికి ప్రయత్నించు. ఈ వాగ్దానం నీ కంట పడింది, నీ చెవున పడింది అంటే అది ఊరికే కాదు. కారణం లేకుండా ఏదీ కూడా నీ దాకా చేరదు. ఈ వారాహి అమ్మ వాగ్దానం కూడా ఏదో ఒక కారణమో, ఒక మర్మమో, ఏదో ఒక గుట్టు దాగి ఉంటేనే అది నీ దాకా వస్తుంది, నీ కంట పడుతుంది, నీ చెవిన పడుతుంది. ఇలా నీ కంట పడిన క్షణాన ఏమాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకుండా పూర్తిగా విను. ఎందుకంటే ఈ వారాహి అమ్మ ఈ వాగ్దానం నీ కోసం తీసుకొచ్చింది కాబట్టి, నిన్ను ఎంపిక చేసుకుంది కాబట్టి నీ దాకా చేరిందే అని నువ్వు భావించాలి. ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఒక ఊహించని ఒక వ్యక్తి మన జీవితాల్లోకి వచ్చి ఏదో ఒక విధంగా మనల్ని అల్లకల్లోలం చేయబోతున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ అయితే జరగబోతుంది. మనం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, హెచ్చరికతో ఉండాలి. ఎవరి వలలో పడకూడదు, ఎవరి ఏడుపులు, ఎవరి మోసపు కన్నీళ్ళు నువ్వు నమ్మకూడదు. ఖచ్చితంగా నువ్వు ఈ హెచ్చరికని గుర్తుపెట్టుకో. సాక్షాత్తు వారాహి అమ్మే నీకు ఈ వాగ్దానం అందిస్తుంది అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనే ఈ అదృష్టం నీకు దక్కుతుంది చెప్పు. అలా దక్కిన క్షణాన నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వారాహి అమ్మ వాగ్దానాన్ని అందుకొని ఆమె అడుగు జాడల్లో నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోయావంటే నీకు ఏ కష్టాలు, కన్నీళ్ళు, మోసాలు, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు ఏవి కూడా మనల్ని ఏవీ చేయలేవు. వారాహి అమ్మ ఆ శక్తి వలయంలో మనల్ని ఉంచుతుంది. మన దగ్గరికి ఏవైనా రావాలి అంటే కూడా వారాహి అమ్మ మన ముందు నిలబడి ఉంటుంది. అమ్మని దాటి ఏవి మన దాకా రాలేవు. అదేంటంటే తల్లి, ఈరోజు నీతో నేను చెప్పబోతున్న విషయం నీకు రాబోయే రోజులే కాకుండా జీవితాంతం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నిజానికి ఈ రోజులే కాకుండా జీవితాంతం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అయితే ఈరోజు నీతో నేను చెప్పబోతున్నాను. అదేంటంటే నువ్వు ఎంతో సుఖంగా బతికేస్తూ ఉన్నావు, ఎంతో హాయిగా బతికేస్తున్నావంటే కష్టపడుతున్నావు. నీ రెక్కల కష్టం మీదనే నువ్వు కష్టపడుతున్నావు. రూపాయి రూపాయి నువ్వు అనవసరంగా ఖర్చు చేయకుండా, చెడు అలవాట్లకు దురలవాట్లకు పోకుండా, వేరే వారిని నువ్వు మోసం చెయ్యాలి అనుకోకుండా, మనసులో కుళ్ళు కుతంత్రాలు లేకుండా వచ్చిన రూపాయిని పొదుపు చేస్తూ పోగు చేస్తూ నీ కుటుంబం కోసం నీ వాళ్ళ కోసం ఖర్చు చేసుకొని ఒకరి దగ్గర నువ్వు చెయ్యి చాపకుండా, ఎవరికి సహాయానికి వెళ్లకుండా ఎంతో గొప్పగా బతికేస్తున్నావు. గొప్పగా బతకాలి అంటే ఇక్కడ కోట్లు ఉండాల్సిన పని కాదు. మంచి మనసుతో, ఎప్పుడూ చిరునవ్వుతో, మనశ్శాంతితో, కుటుంబంతో సంతోషంగా వచ్చిన దాంట్లో తృప్తిగా బ్రతకడమే గొప్పవాళ్ళుగా ఉండటం అంటే.
ఒకరి దగ్గర దేహి అని చేయి చాపకుండా నాకు ఇది లేదు, నాకు మీరు ఇస్తారా అని ఒకరి సహాయం లేకుండా బ్రతికేయటమే గొప్పతనం అంటే. అది నువ్వు 3 పూటలా తింటే కూడా చాలమ్మా. నువ్వు పెద్దగా వెనక్కి వేసుకోకపోయినా నువ్వు ఒక గొప్ప వ్యక్తివి. ఉన్నంతలో గొప్పగా బతికేస్తున్నావు, ఆనందంగా బ్రతికేస్తున్నావు. ఇలాంటి నీ జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుంది, ఒక ఆడ మనిషి ప్రవేశించబోతుంది, ఒక మహిళ. ఆమె ఎవరు తల్లి? అమ్మా వారాహి అమ్మ ఎందుకు వస్తుంది? ఎందుకు నాకు కలిగే మంచికా చెడుకా నువ్వు అడిగితే ఖచ్చితంగా చెడుకే అంటానమ్మా. కానీ నీ దగ్గరికి రావడం అయితే ఆమె ఎలా వస్తుంది అంటే బిడ్డ, నీ మీద ప్రేమ ఉన్నట్లు వస్తుంది, అభిమానం చూపిస్తున్నట్లు వస్తుంది, నువ్వంటే కొండంత ప్రేమ ఉన్నట్లు, నీకేదో మేలు చేస్తేస్తాను అన్నట్లు నీ దగ్గర ఏదో చెప్తూ వస్తుంది. చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది, నవ్వుతుంది, మాయ మాటలు చెప్తుంది, నిన్ను అతిగా పొగిడేస్తుంది. తన కళ్ళ నుండి నీళ్లు వచ్చేంతగా ఏడుపు వచ్చేస్తుంది. నిన్ను అలా మాట్లాడుతుంటే అన్ని కన్నీళ్లు పెట్టుకొని నిన్ను బురడీ కొట్టేస్తుంది, మాయ మాటలు చెప్తుంది. ఎందుకంటే నువ్వు తనని నమ్మాలి. తనని నమ్మే విధంగా ఏవేవో చేస్తుంది. తన పప్పులన్నీ ఉడికించుకోవాలి అని, తన ఆటలన్నీ సాగించుకోవాలి అని మంచిగా నటిస్తుంది. కాబట్టి నువ్వు విపరీతంగా నిన్ను పొగిడినప్పుడు అలాగే నువ్వు పూర్తిగా నమ్మాలంటే ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లన్నీ కూడా చెప్పేస్తుంది. నిన్ను పొగడటం ఎందుకు అంటే, పొగుడుతుందంటే నీ అంత తోపు ఇంకొకరు లేరు అని, నీ అంత మంచివాళ్ళు ఇంకొకరు లేరు అని అలా అతిగా పొగిడేస్తుంది. ఒక మంచి మనిషిని మెచ్చుకోవటం వేరు, పొగడటం పని పట్టుకొని పొగడటం వేరు, భజన చేయటం వేరు. దీనికి తేడా తెలుసుకోవాలి నువ్వు. ఒక్క మాట, రెండు మాటలు అలా చేసిన పని కానీ నీ గురించి కానీ మెచ్చుకొని నీలో ఈ మంచి గుణం ఉంది అని అది నిన్ను నచ్చుతుంది చూడు, చాలా ఇష్టమైన గుణం ఇది. నీ మంచితనాన్ని గుర్తించి ఒక మెచ్చుకోలు ఇది. అలా కాకుండా పదే పదే నువ్వు కూర్చున్నా, లేచినా, నిల్చున్నా, తిన్నా, పడుకున్నా, నువ్వేది చేసినా అద్భుతం, మహా అద్భుతం, నువ్వు ఏది చేసినా కూడా నువ్వు గొప్పవాడివి, ఇలా అస్తమానం పొగిడే భజన చేస్తూ ఉంటే ఇది పొగడ్తంటారా, అతిగా పొగడటం అంటారా? ఈ అతిగా ఎవరు పొగుడుతారో వాళ్ళు నీ జీవితానికి ముప్పు, నీ జీవితానికి చేటు అని నువ్వు గుర్తుంచుకో.
కాబట్టి మెచ్చుకునే వాళ్ళని, పొగిడే వాళ్ళని, నీ మేలు కోరే వాళ్ళని, నీ జీవితాన్ని ఆపేసే వాళ్ళని ఖచ్చితంగా ఈ తేడాలు నువ్వు గుర్తిస్తేనే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. మరి ఈ స్త్రీ ఎవరమ్మా, ఎందుకు నా జీవితంలోకి వస్తుంది అంటే ఆమె నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, నీ బంధువులు కావచ్చు, స్నేహితులు ఒకరు కావచ్చు, ఆత్మీయులని చెప్పుకొని తిరిగే వాళ్ళు కూడా కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కానీ ఎక్కడైనా కావచ్చు, ఏ స్త్రీ అయినా కావచ్చు. ఆమె మాత్రం నీ దగ్గరకు వచ్చి ఎలా నిన్ను అతిగా పొగుడుతుందో, మాయమాటలు చెప్తుందో,
నిన్ను వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని అంటారు. నాకు చాలా బాధ వేసింది, నా మనసుకి నేను చాలా గాయపడింది, నా మనసు ఇలా ఉంది అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని మాయ ఏడుపులు కూడా నీ ముందు ఏడుస్తుంది. అలాంటి వాళ్ళను అస్సలు నమ్మకు. ఎందుకంటే ఇంట్లో వ్యక్తులకి ఏదైనా అయితే మనకు బాధేస్తుంది, కానీ వేరే బయట ఉన్న వ్యక్తులకి ఏదైనా అయితే బయట ఇంకొక వ్యక్తికి అలా బాధ వేయటం అనేది అది అస్సలు నమ్మదగినగా లేదు. ఎందుకంటే ఇంట్లో వ్యక్తులు మన సొంత బంధువులు, బయట పరాయి వ్యక్తులు ఎవరో తెలియని వ్యక్తులకి ఏదో అయితే మనకు బాధ కలగడం ఇది నమ్మే విధంగా లేదు కదా. అందుకే బిడ్డ, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారు అంటే నమ్మకు. దాని వెనుక ఉన్న అర్థం ఏమిటో నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్తూ ఉంది, నిన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని. అలా చెప్తూ ఉంటే నువ్వు పొరపాటును కూడా మాటకు మాట జోడించకు. వాళ్ళు అలా అన్నారా ఇలా అన్నారా, వాళ్ళ సంగతి చూస్తాను నేను, అంతు తేల్చేస్తాను, ఇలాంటి మాటలు పొరపాటును కూడా ఉపయోగించకు. ఎందుకంటే ఇక్కడ నీకు అర్థం అవ్వట్లేదా, చాడీలు చెప్తున్నారు. ప్రతి ఒక్క వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, వారి కళ్ళను గమనించు, వారి చిరునవ్వు వెనక ఉన్న అర్థాన్ని గమనించు, వారి మనసులో ఉన్న భావాల్ని నువ్వు గమనించు. అప్పుడు వాళ్ళ నిజమైన ప్రేమని నీకు చూపిస్తున్నారా లేదా, విషపూరితమైన ప్రేమ ఇది నిజమా నటన, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. నీ మనసుని అడిగి చూడు, ఈ వ్యక్తి ఇంతగా స్పందించాల్సిన అవసరం ఉందా, నా విషయంలో కొంచెం ఎక్కువ చేస్తున్నారేమో కదా, ఇదంతా ఇంత అవసరం లేదు కదా, ఇంత ఏడవాల్సిన అవసరం అస్సలు లేదు కదా, పొగడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకు ఈ వ్యక్తి ఇలా చేస్తున్నారు అని కళ్ళు మూసుకొని నీ మనసుని అడుగు. నీ మనసు గుట్టు రట్టు చేసి బయట పెట్టేస్తుంది. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో నీకు చెప్పేస్తుంది. మరి నీ మనసు కూడా మాయలో పడితే ఒక్కసారి ఈ వారాహి అమ్మ మీద భారం వేసి పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చి అవతలకు పడేస్తా. అది నిజమైన ప్రేమ మోసపూరితమైన ప్రేమ అన్నది నీకు తేల్చేస్తాను బిడ్డ. కాబట్టి ఇలాంటి స్త్రీ తప్పకుండా ఎక్కడో ఒకసారి ఎప్పుడో ఒకసారి నీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. ఒక్క స్త్రీ అనే కాదు, ఎవరైనా కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ ముందుకు వచ్చి ఇలా చేస్తున్నారంటే జాగ్రత్త. నీ జీవితంలో ఎక్కడో ఒక చోట తారసపడనే పడతారు ఇలాంటి వ్యక్తులు. అలాంటప్పుడు జాగ్రత్త. వాళ్ళని నమ్మేసి జీవితాన్ని అగమ్యగోచరం చేసుకోకు, నీ ఎదుగుదలను ఆపేసుకోకు, నీ దారిని నువ్వు తప్పుకో. ఈ గురి ఏదైతే ఉందో ఇప్పుడు ఏ దారిలో వెళ్తున్నావో ఆ దారిలోనే నువ్వు వెళ్ళటానికి ప్రయత్నించు. ఎవరెంత మళ్లించినా చూసినా నువ్వు అస్సలు మళ్ళకు, చూపు తిప్పకు, అలాంటి వారికి అవకాశమే ఇవ్వకు.
నీ వారాహి అమ్మ ఆశీర్వాదం నీపై ఉన్నంతకాలం నీకు ఎలాంటి వాళ్ళు కూడా నిన్నేమీ చేయలేరు తల్లి. వారాహి అమ్మ నీ యందు ఉండగా నీకెప్పుడు ఏమీ కాదు. నీ వారాహి అమ్మ ఆశీస్సులు నీ మీద విపరీతంగా ఉంటాయి. ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప విజయాన్ని నువ్వు సాధిస్తావు. అమ్మ ఆశీర్వాదం నీపై ఎప్పుడూ ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.